నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది వర్క్తో అని చెప్పా.
<laughs>
నా వర్క్తో ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, ఇప్పుడు సెకండ్ పెళ్ళి నీతో చేసుకుంటున్నా అన్నట్టు చెప్పా.
ఓయమ్మ, వారి ఎక్స్ప్రెషన్ ఏంటి సార్?
ఫ్రాంక్గా చెప్తున్నా, ఎంత ఇంపార్టెంట్ విషయం అయినా తను ఫోన్ చేసే టైంకి నేను వర్క్లో ఉన్నానంటే సరే అని పెట్టేస్తుంది. అంటే the amount of importance she gives to my work. ఎంత ఇంపార్టెంట్ విషయం అయినా ఇప్పుడు ఈ ఒక్క విషయం వినేయండి అని కూడా అందు వర్క్లో ఉన్నానంటే సరే అని పెట్టేస్తుంది. అలానే ఏదో ఇదే అయి పెట్టడం కాదు, అంటే డిసప్పాయింట్ అయి పెట్టడం కాదు, నా వర్క్కి ఇచ్చే ఇంపార్టెన్స్
అంతే కదా, అంతే కదా sir.
అది నెక్స్ట్ లెవెల్ సపోర్ట్ నాకు ఆ విషయంలో.
Super, వా, thank you ma'am.
అంటే ఫ్రాంక్గా చెప్పాలంటే చాలామందికి వైఫ్ ఇన్లాస్ విషయంలో కంప్లైంట్స్ ఉంటాయి.
ఉంటాయి.
అండ్ I'm so lucky, మా అమ్మ చేసిన పూజలో ఏమో కానీ నాకు వైఫ్ నుంచి కానీ మా ఇన్లాస్ నుంచి కానీ ఎలాంటి కంప్లైంట్స్ ఉండవు. మా ఇన్లాస్ అయితే నా వైఫ్ కన్నా మంచోడు
ఓ <laughs> ఇది బాగుంది.
సీరియస్గా. చాలామందికి ఇన్లాస్ మీద కంప్లైంట్ ఉంటుంది ఏదో ఒక రకంగా, ఎంత మంచోడు మా ఇన్లాస్, అసలు అలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపిస్తుంది.
అవును. సో భగవంతుడు పూర్తిగా ఎంచుకొని మొత్తం రెడీ చేసి మిమ్మల్ని తీసుకొచ్చి అక్కడ పెట్టాడు, అక్కడ నిలబెట్టాడు.
అంతే అంతే.
ఇక చేసుకుంటే వెళ్ళిపో, నీకు ఏది అడ్డు రాదు అని.
ఇతనికి కొన్ని బాధ్యతలు ఉన్నాయి, అవి చేసుకుంటాడు, మీరు జస్ట్ హెల్ప్ చేస్తూ ఉండండి అతనికి.
అంతే అంతే, అలాగే అనిపిస్తుంది సార్ మీరు చెప్తా ఉంటే.